పాపనా బాబా?
పాప.
ఏం పేరు పెట్టారు పాపకు?
ఆర్యాహి.
ఆరే.
నా పేరు నమ్రత అండి. నేను 4th zone నుంచి వచ్చాను.
ఎక్కడ జిల్లా?
మహబాద్ డిస్టిక్.
మహబాద్ జిల్లా.
నాది 4th zone. యాక్చువల్గా నేను 1 మంత్ డెలివరీ అయినప్పుడు వచ్చి ఎగ్జామ్ రాసిన ఆగస్టు 2కి. నేను ఎక్కడ స్టే చేయొద్దని మమ్మీ వాళ్ళు చెప్తే ఒక నైట్లో వచ్చి ఒక నైట్లో ఈవినింగ్ కల్లా ఎగ్జామ్ రాసి మళ్ళీ నేను వెళ్ళిపోయాను. చిన్న బేబీ అండి. నా కుట్లు కూడా అప్పటికి మానలేదు. నేను ఎగ్జామ్ రాసినప్పుడు. నేను తర్వాత పోయినప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను. తర్వాత నాకు వచ్చిన మార్క్స్లో ప్రొవిజనల్లో నాకు 50 మార్కులు వచ్చినాయండి. 50 మార్కులకి వాడు మళ్ళీ 4 మార్కులు కట్ చేసి 46 చేసిండండి. ఇప్పుడు బీసీడీలో 4th జోన్లో 17 మార్కులు వచ్చినాయి ఒక ఆమెకి. ఆమె పిహెచ్ కోటాలో ఉందంట. ఇప్పుడు పేషెంట్కి ఏమైనా సీరియస్ అయినప్పుడు పిహెచ్ కోటాలో ఒకవేళ కోడ్ బ్లూ వస్తే ఆమె స్పీడ్ స్పీడ్గా వెళ్ళి వర్క్ చేయగలుగుతుందా సార్ చెప్పండి? 17 మార్క్ కనీసం క్వాలిఫై లేని వాళ్ళని కూడా తీసుకొని 17 మార్కులు, 17 మార్కులు నాకు ఇవ్వలేదు.
ఎన్ని వచ్చిన వాళ్ళకి ఇచ్చారు? మీకు 52 వచ్చిన వాళ్ళకి ఇవ్వలే. 50 50
50 వచ్చిన వాళ్ళకి ఇంకా తక్కువ చేశారండి, 46
తక్కువ మార్క్స్ కట్ చేశారు.
ఇంకా మార్కులు తక్కువ వేస్తారు.
మార్కులు తక్కువ చేసి
నార్మలైజేషన్ తోటి 4 మార్కులు కట్ చేశారు. ఒకవేళ అదే 17 మార్కులు ఉన్న ఆమె ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఉంది, ఆమె పిహెచ్ కోటాలో వచ్చిందంట. ఒకవేళ అక్కడ పేషెంట్కి ఏమైనా సీరియస్ అవుతుంది, కోడ్ బ్లూ అవుతుంది, అప్పుడు ఎవరిదండి సమస్య? ఇప్పుడు ఎవరు నష్టపోవాలి? అక్కడ ఉన్న ఒక పేషెంట్ నష్టపోవాలి, వాళ్ళ తల్లిదండ్రులు నష్టపోవాలి, అక్కడ ఉన్న అతనే కదా నష్టపోయేది. ఇప్పుడు పిహెచ్ వాళ్ళు ఉన్నది వేరే దగ్గర ఇచ్చుకోవాలి. నువ్వు కనీసం క్వాలిఫై లేని వాళ్ళకి మార్క్స్ ఇచ్చి వాళ్ళని సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఉంచితే మిగతా వాళ్ళందరూ ఎడిపోవాలండి? ఇంత ఇంత పిల్లలు వేసుకొని మేము వచ్చాము, ఎలా అండి చెప్పండి మీరు?
ఏమైనా డబ్బులు ఇచ్చిండ్రా ఏం జాబు అంతేనే కదా బెట్ట.
డౌట్ వస్తుంది.
ఇప్పుడు 17 మార్క్స్ వచ్చినాయంటే ఇప్పుడు నా
నాకైతే ఇప్పుడు 50 మార్క్స్ వచ్చిన 4 మార్కులు కట్ చేశారు.
ఇప్పుడు మీకేమనుమానం ఉంది?
బిడ్డకి
మీకు
ఖచ్చితంగా ఏదో అవకతవకలు జరిగినాయండి, పారదర్శకంగా లేదు ఇక్కడ ఉన్నది మాత్రం.
అవకతవకలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్తే నాకు అర్థమైంది. ఈ ఏజ్లో నేను 72 ఇయర్స్
ట్రాన్స్పరెన్సీ అనేది మిస్ అయిందండి ఇక్కడ.
ట్రాన్స్ఫర్ మిస్ అయిపోయింది, చాలా జరిగింది.
ట్రాన్స్పరెన్సీ మిస్ అయింది. ఏది ఫ్రమ్ స్టార్టింగ్ ఆన్వర్డ్స్.
మీరు ఏమవుతారు?
నేను వాళ్ళ హస్బెండ్ అండి. నా పేరు రంజిత్ కుమార్, నేను ప్రైవేట్ ఉద్యోగినండి.
మీరేం పని చేస్తారు?
నేను మా
బాగా కష్టపడి చదివి మీరు ఎట్లా పెళ్ళైన తర్వాత కూడా ఎగ్జామ్ రాపిస్తారు?
పెళ్ళైన తర్వాత ఎగ్జామ్ రాపించిన, అది కూడా
పెళ్ళి అయిన తర్వాత 1 మంత్, అప్పుడు డెలివరీ అయ్యి 1 మంత్ అయింది.
1 మంత్ అయినా కూడా నేను ఆ రోజు ఆ ట్రైన్లో వచ్చి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసుకొని నైట్కి నైట్ మేము అక్కడికి ఆమెకు బాగాలేకపోయినా కూడా పాపని తీసుకొని వచ్చి ఎగ్జామ్ రాపిస్తే మాకు ఈరోజు మేము ఫస్ట్ నుండి చూస్తున్నామండి. ఏదో అంటే ఇప్పుడు రిక్రూట్మెంట్ ఇచ్చినప్పటి నుంచి నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి ఏది కూడా పారదర్శకం లేదు. ఎంత eligibility, minimum cut off marks ఏంది, ఎవరు ఎలిజిబిలిటీ, ఎంత సీట్స్ ఉన్నాయి, దీంట్లో ఎన్ని మార్క్స్ ఉంటే ఎంత అవుతుంది అని ఎవరికి తెలవట్లేదు. ఇప్పుడు వీళ్ళు ఎవరికి తెలవకపోవడం వల్ల ఫస్ట్ నుంచి రైజ్ చేయలేదు. ఇప్పుడు వీళ్ళు దీనిపైన ఎఫెక్ట్ ఉండడం వల్ల వీళ్ళు ఉండడం వచ్చింది, కానీ లేకపోతే ఎవరికి కూడా ఏం తెలవలేదు ఇంతవరకు.
అవును, అంత గందరగోళం అనిపిస్తుంది
ఫస్ట్ నుండి గందరగోళంగానే ఉంది అంతా. అందువలన వీళ్ళందరూ ఇట్లా ఉన్నారు తప్ప వేరే విధంగా అయితే వీళ్ళకి అల్టిమేట్గా అన్యాయం జరిగింది అనేది వీళ్ళకి అంత లాస్ట్కి రిజల్ట్ వచ్చినాక అర్థమైంది.
కట్టప్ మార్క్స్ ఎందుకు పెట్టిండ్రమ్మా?
ఇప్పుడు.
అంతేగాని మొదటి నుంచి ఎవరు చెప్పలేదు ఇట్లా మీకు అన్యాయం అవుతుందని, వీళ్ళకే అర్థం కాలేదు, వీళ్ళు కూడా అడగలేదు. ఇప్పుడు అన్యాయం అయిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళు చూస్తున్నారు. సో కనీసం వీళ్ళ కోసం అన్యాయం అయిందని
అదే ఇప్పుడు రిజల్ట్ వస్తేనే కదా వీళ్ళకి తెలిసింది అన్యాయం అని.
రిజల్ట్
అదే.
ఆ రిజల్ట్లో కూడా కట్ ఆఫ్ మార్క్స్ అనేది చెప్పలేదు సార్ మాకు, నార్మలైజేషన్ కూడా తెలియదు.
వచ్చినాకనే మనకు అన్యాయం జరిగింది. ఈ కట్టప్ మార్క్స్ మా లైఫ్లో కూడా తెలియదమ్మా, వీళ్ళు చెప్తేనే వింటున్నాయి. కట్టప్ మార్క్స్ ఏంటి అంటే ఇంట్లో ఫస్ట్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి హార్డ్గా వచ్చిందంట, మధ్యలో సెకండ్ టైం
హార్డ్ వచ్చింది, ఈజీ వచ్చిందని వాళ్ళు ఎట్లా డిసైడ్ చేస్తారు?
అది అన్న ఉంటుందా? అది ఎక్కడన్నా ఉంటుందా?
సార్ నేను ఒకసారి మాట్లాడతాను సార్.
ఏ అభ్యర్థి కూడా.
పేపర్ ఈజీగా వచ్చిందంట కొందరికి, కొందరికి హార్డ్గా వచ్చిందంట.
బాణావత్ నేను బాణావత్.